పెట్టేసుకోండి.
అమ్మాయి షూట్ చేసిందండి ఇదంతాను. చాలా బాగా వచ్చింది కదండి న్యాచురల్గా. ఈ న్యాచురల్ మేఘాలు, ఈ సౌండ్లు విన్నారండి? మనం వెళ్ళిపోతున్నాం ఊటీలు, మనాలీలు ఇవన్నీ చూడడానికి. చూడండి, మా ఇంటి దగ్గరే హౌస్ పైన వర్షం దిగేటప్పుడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నెక్స్ట్ చూడండి, మేము వెళ్ళే మనాలిలో సీనరీ. అక్కడ చూడండి. దీనికంటే ఇక్కడే మా ఇంటి దగ్గర బాగుందండి. మన వైపు వచ్చే ఈ మేఘాలు, ఈ వర్షాలు వీటిని మనం షూట్ చేయాలి కానీ భలే ఉంటాయండి తీసుకుంటే. చాలా బాగా పాటలు వింటూ ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంది కూడా అక్కడ కూడానా. ఈ మనాలిలో పైన కొండపైకి వెళ్ళామండి. ఫ్లైట్ కంటే హైట్ తీసుకెళ్ళాడండి ఆయన.
లేదు సార్, కానీ వర్షాకాలం స్టార్ట్ అయిపోద్ది ఈ నెల నుంచి. వచ్చే నెల అలాగే వర్షాలు సరిగా.
చాలా హైట్లోకి వెళ్ళాం, చాలా భయపడ్డాం కూడా. ఇప్పుడు మన ఇంటి దగ్గర ముందు చూసేదానికి ఇక్కడికి ఏం డిఫరెన్స్ లేదండి. మన ఇంటి దగ్గర బ్యూటిఫుల్గా అనిపించింది.
అమ్మ వీడియో తీయు.
అయితే వెళ్ళాలి, వెళ్ళాం అంతేగాని ఆ తర్వాత అనిపించింది వావ్ అన్నట్టు.
వీడియో మా నాన్న ఫోటోలే తీస్తా.
చూడండి, ఇలాగా వెహికల్లో వెళ్తుండగా తీసాము.
అమ్మ వీడియో.
చాలా భయం వేసిందండి. కానీ భయపడితే ఏం చూడలేం కదండి. కొన్ని రోజులు కొన్నిసార్లు వెళ్ళి చూడాలి, పిల్లల కోరిక మేరకైనా సరే చూడాలి మనం. అందుకనే వెళ్ళామండి.
వరకేళ్ళు రావాలని 10,000 తీసుకుంటాం.
చాలా బాగుంది కదండి ఇక్కడ కూడా.
ఎక్కడ?
ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఆ కొండలు అవన్నీ ఎలాగ తవ్వారో తెలియదండి, అసలు ఆశ్చర్యకరంగా ఉంటుంది.
ఎల్లో కలర్ రోజ్ కనబడుతుంది.
కొండ లోపల నుంచి చాలా దూరం వెళ్ళామండి ఒక దగ్గర. పిల్లలు చూడండి రోజా పువ్వుల గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నారు.
నేను రావు కదా.
చక్కగాను ఎంజాయ్ చేశారండి పిల్లలు అయితే సూపర్గా. పెద్దవాళ్ళు మేము భయపడ్డాం కానీ వాళ్ళు భయపడరు కదండి. చక్కగా చూశారు అన్నీ.
పడుకుంటావేంటి ఎక్కడ పడుకోవాలో అక్కడ పడుకోరు, ఎక్కడ చూడండి, ఇన్ని డబ్బులు ఇచ్చి వచ్చావా?
మధ్యలో మా ఆడపడుచు చూడండి ఎలా మాట్లాడుతుందో. వాళ్ళ హస్బెండ్ నిద్రపోతున్నారని చూడండి, ముత్యం నిద్రపోవడానికి ఏటో అంటుందండి. మా వారిలాగా సరదాగా జోకులేస్తుందండి, భలేగా ఉంటుంది తను కూడా సరదాగా. ఓకే అండి, thank you. చాలా ఎంజాయ్ చేసాం.